హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to New Zealand muchatlu with Ratna. ఒకదాన్నే నడుచుకుంటూ అలా వెళ్ళిపోతున్నాను, ఎక్కడికా అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, మీకే తెలుస్తుంది నేను ఎక్కడికి వెళ్తున్నానో. ఈ టన్నల్లోంచి బయటకు వెళ్ళగానే నేను వెళ్ళాలనుకున్న ప్లేస్ అయితే వచ్చేస్తుంది. నేను ఎక్కడికి వెళ్తున్నానో, ఏం చేస్తున్నానో మీకు వెంటనే తెలుస్తుంది, ఆగండి. ఒక 10 మినిట్స్ నడిచి నేను అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాను. ఇదే ఆ ప్లేస్. చూసారా చుట్టూ వెనకాల ఎన్ని పువ్వులు ఉన్నాయో? వీటి కోసమే నేను వచ్చింది. ఈ ఫ్లవర్స్ అయితే అచ్చం చూడడానికి చామంతుల్లా ఉన్నాయి. వీటి ఆకులు కూడా చిన్న సైజ్ చామంతి ఆకుల్లా ఉన్నాయి. ఈ ఎల్లో ఫ్లవర్స్ అయితే ముద్దుగా భలే ఉన్నాయి. కానీ నేను వచ్చింది అయితే వైట్ ఫ్లవర్స్ కోసమే. వచ్చేటప్పుడే నాతో పాటు ఒక కంటైనర్ తెచ్చుకున్నాను. ఈ పువ్వులన్నీ కోసి అందులోనే కలెక్ట్ చేసుకుంటున్నాను. అలా పువ్వులు కోసేసుకోవచ్చా రోడ్ సైడ్ వేనే మీలో ఎవరికైనా డౌట్ వస్తే, ఇవి పార్క్స్లో పనిగట్టుకుని పెంచే ఫ్లవర్స్ కాదు, ఖాళీ స్థలాల్లో పెరిగే ఫ్లవర్స్, అందుకే కోసుకుంటున్నాను. కంటైనర్ ఫిల్ అయిపోయిన తర్వాత మిగిలిన ఫ్లవర్స్ని ఇలా బంచ్లా కోసుకొని నేనైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత మా గార్డెన్లోకి వెళ్ళి ఈ పింక్ ఫ్లవర్స్ కూడా కోసాను. ఈ ఫ్లవర్స్ ఆల్రెడీ గార్డెన్ టూర్లో మీకు చూపించాను కదా. ఇన్ని ఫ్లవర్స్ కలెక్ట్ చేశాను, వీటితో ఏం చేస్తున్నానా అని మీకు డౌట్ వచ్చింది కదా, ఆ పాయింట్కే వచ్చేస్తున్నాను. ఇన్ని పువ్వులు తీసుకొచ్చింది దేవుడికి మాల కట్టడానికి. మాల కట్టడం అయితే స్టార్ట్ చేశాను. మొత్తం తెచ్చిన పువ్వులన్నిటితో మాలలు కంప్లీట్ చేసేపాటికి 2.5 అవర్స్ అయితే పట్టింది నాకు. ఈ పూలమాలలు కట్టడం అయితే నేను స్కూల్ డేస్లోనే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ప్రతి పండక్కి పువ్వులన్నీ పోగు చేసి ఇలా మాలలు కట్టి అలంకరించడం అంటే నాకు చాలా ఇష్టము. కట్టిన మాలలన్నీ తీసుకుని టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది తౌరంగా సిటీలోని సనాతన ధర్మ మందిర్. ఈ టెంపుల్లో ప్రతి ఫ్రైడే ఈవినింగ్ భజన అండ్ అన్న సంతర్పణ కూడా ఉంటుంది. మేము ఇక్కడికి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. కానీ ఎప్పుడు ఇక్కడ దేవుళ్ళకి ప్లాస్టిక్ దండలే చూసి నాకు మనసుకు బాధగా అనిపించింది. ఒక్కసారైనా నా చేతులతో ఇలాగా ఫ్రెష్ పూలమాలలు చేసి తీసుకెళ్లాలని అనిపించింది. ఒక ఫ్రైడే నేను అనుకున్నట్టుగానే బాగా వీలు కుదిరింది. వెంటనే ఫ్లవర్స్ కలెక్ట్ చేసి దండలు కట్టి గుడికైతే తీసుకెళ్ళాను. అమ్మవారికి నా చేతులతో కట్టిన మాలను వేస్తే ఏదో తెలియని ఆనందం. నేను ఇలా పూలమాలలు తీసుకెళ్లేపటికి గుళ్ళో వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు, ఇలా ఫ్రెష్గా తీసుకొచ్చారు ఫ్లవర్స్ అని చెప్పి. శివపార్వతులు అయితే పూలతో అలంకరించిన తర్వాత చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదని నాకు అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel New Zealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్. ఇంతకీ నేను చేసిన పూలమాలలు మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి.